ఫోన్ ట్యాపింగ్ కాదు వాటర్ ట్యాపింగ్ మీద దృష్టి పెట్టండి మీరు చేయాల్సిన పని చేయకుండా ఇవాళ పనికి పనులు చేస్తా ఉన్నారు సాగర్ లో నీళ్లు ఉన్నాయి నాగార్జున సాగర్ లో డ్రింకింగ్ వాటర్ కోసం దయచేసి మీడియా మిత్రులు నేను కూడా కొడతా రెండు వేల పద్నాలుగులో మా ప్రభుత్వం వచ్చింది మా ప్రభుత్వం రాకంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం పదేళ్ళు ఉంది ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం దయచేసి ఇది గుర్తు పెట్టుకోండి రాయండి మీరు కావాలంటే మీ ఆర్కైవ్స్ నుంచి తీయండి ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు రెండు వేల పదకొండులో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము ఆరోపణలు చేయాల కాంగ్రెస్ ఎంపీలు ఆనాడు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నవాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి డాక్టర్ వివేక్ గడ్డం వివేక్ అదే విధంగా పొన్నం ప్రభాకర్ గారు ఈ రోజు మంత్రి వీళ్ళు ముగ్గురు ఆనాడు ఆరోపణ చేసినారు సుఖేందర్ రెడ్డి గారు కూడా ఉన్నారు అప్పుడు మా ఫోన్లను ట్యాపింగ్ చేస్తున్నాడు కిరణ్ కుమార్ రెడ్డి తెలంగాణ కాంగ్రెస్ ఎంపీల ఫోన్లను ట్యాపింగ్ చేస్తున్నాడు కిరణ్ కుమార్ రెడ్డి అని చెప్పి ఆనాడు కాంగ్రెస్ ఎంపీలు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆరోపణ చేశారు సరే ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు నేను చేయట్లేదు అన్నాడు వేరే విషయం నేను రేవంత్ రెడ్డి గారిని కూడా కోరుతా ఉన్నాను మీరు రెండు వేల పద్నాలుగు నుంచి ఎందుకు అంతకుముందు మీ వాళ్ళే ఆరోపణ చేశారు కదా రెండు వేల నాలుగు నుంచి దియండి ఫోన్ ట్యాపింగ్ ఏమేమి జరిగింది ఎక్కడెక్కడ జరిగింది రెండు వేల నాలుగు నుంచి ఏమేమి కుంభకోణాలు జరిగినాయి లంబకోణాలు జరిగినాయి అది తీయండి ఇంకొక మాట కూడా నేను మిత్రుల మీకు గుర్తు చేస్తా ఉన్నాను అధికారులు మారలేదు ప్రభుత్వం మారింది పార్టీ మారింది ఇదే శివధర్ రెడ్డి ఈ రోజు ఇంటెలిజెన్స్ డీజీ అనుకుంటే ఇప్పుడు ఆయన ఆనాడు ఇంటెలిజెన్స్ ఐజీగా ఉన్నారు కేసీఆర్ గారు గవర్నమెంట్ లో ఈ రోజు టీఎస్పీఎస్సీ చైర్మన్ గా ఉన్న మహేందర్ రెడ్డి గారు ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారి గవర్నమెంట్ లో ఇంటెలిజెన్స్ ఐజీ ఆ తర్వాత మా ప్రభుత్వంలో డీజీ హైదరాబాద్ సిపి మరి ఈ రోజు డీజీపీగా గా ఉన్న రవి గుప్తా గారు ఆనాడు హోమ్ సెక్రటరీ వీరందరూ కూడా మరి ఈ రోజు మా మీద చేసే ఆరోపణలు గాని ఇష్టం వచ్చినట్టు ఇచ్చే లీకులు గానీ మాట్లాడుతున్న మాటలు గాని ఆ రోజు అధికారుల ప్రమేయం నిజంగానే జరిగింది అనుకుంటా ఒక నిమిషం ఈ అధికారులకు ఎవరికి తెలియదా పరెవరు బాధ్యులు కాదు ఒక కేసీఆర్ గారు మాత్రమే బాధ్యుడు అనే లైన్ లో ఏదైతే లీకులు ఇస్తున్నారో లీక్ వీరుడు నేను అడుగుతా ఉన్నా మరి మహేందర్ రెడ్డి గారు శివధర్ రెడ్డి గారు రవి గుప్తా గారు ఇంకా చాలా మంది ఉన్నారు సజ్జనార్ గారు అన్నాడు ఎస్ఐబీ చీఫ్ వాళ్ళందరూ ఉన్నారు మరి అధికారులు అధికారులే మారలేదు కదా ఫోన్ ట్యాపింగ్ నేను డిమాండ్ చేస్తున్నా ఈ ప్రభుత్వాన్ని మీకు చిత్తశుద్ధి ఉంటే రెండు వేల నాలుగు కెళ్ళు మొదలు పెట్టు ఏమేమి ట్యాపింగ్ జరిగినాయి నేను నా ఆరోపణ కాదు కదా ఈ రోజు నీ ప్రభుత్వంలో పక్కన కూర్చున్న పొన్నం ప్రభాకర్ గారే ఆరో ఆరోపణ చేసిండ్రు ఏమని ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం నా ఫోన్ ట్యాపింగ్ చేస్తుంది మరి అది వాస్తవమా కాదా తీ బయటికి తీ విచారాన్ని గ్యాంబెట్ పెంచు ఆనాడు అధికారులందరిని పిలిపి రిటైర్డ్ ఉన్న వాళ్ళు పిలిపి నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేసిందో చూద్దాం ఇంకోటి మర్చిపోయినట్టున్నారు నేను మర్చిపోలేదు నాకే ఐఫోన్ వాళ్ళు ఆపిల్ వాళ్ళు మెసేజ్ పంపినారు నీ ఫోన్ సర్వేలెన్స్ లో ఉంది అంటే నేను దాని స్క్రీన్ షాట్ కూడా మీరు చూసుకోండి కావాలంటే ట్విట్టర్ లో అప్పుడే పెట్టినా నా ఒక్కడికే రాలేదు అసౌద్యను వైసీపీకి వచ్చింది ఇంకా కొంతమంది మిత్రులు ఇక్కడ తెలంగాణలో కూడా మీ ఫోన్లు సర్వేలెన్స్ లో ఉన్నాయి జాగ్రత్త మీ ఫోన్ హ్యాక్ అయింది అని నాకు రెండు వేల ఇరవై రెండులోనో ఇరవై మూడులోనో వస్తే నేను బయట కూడా పెట్టినా కాబట్టి ఎవరు ఫోన్లు ట్యాక్ ట్యాప్ అయినాయి ఎవరు చేసిన ఇవన్నీ కూడా నాకేం భయం లేదు మేము చాలా స్పష్టంగా ఉన్నాం చాలా క్లారిటీతో ఉన్నాం కాబట్టి దయచేసి నేను నిన్న గురైందంటే ఈ యూట్యూబ్లలో పెట్టి పనికిమానులలోకి లీక్లు ఇచ్చి అధికారికంగా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టకుండా రిమాండ్ రిపోర్ట్లు అని చెప్పి లీక్లు చేసి ఎన్ని రోజులు పచ్చుతారండి ఎన్ని రోజులు టైం పాస్ చేస్తారు రైతుల సబ్జెక్టు మాట్లాడారు నిన్న ఒక పాపం ఒక విలేకర్ని నిజాయితీగా అడిగిండు రేవంత్ రెడ్డి గారిని రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నారు కదా సార్ ఇంకా చేయలేదు కదా మరి మీరు ప్రజలు అడుగుతున్నారు అంటే వెకిలి నవ్వులు చెప్పి ఆయనే చెప్పిండు కదా ఎవరి కమిటీలో అన్నాడా వివిధ సిపాయి లెక్క మాట్లాడితే మొగోను అయితే మొగోను అయితే అంటాడు కదా నేను అంటున్నా రేవంత్ రెడ్డి మగోవ్ అయితే చేయి రుణమాఫీ ఎవడా చేయి రుణమాఫీ చెయ్యి రెండు లక్షలు రుణమాఫీ చెయ్యి నువ్వేనా డిసెంబర్ తొమ్మిది అని చెయ్యి పాయింట్ ఏంటంటే ఈ చిల్లర మాటలు కాదు కదా ప్రజలు చూసేది అల్టిమేట్ గా నాలుగు రోజులు నడిపిస్తారు బై టైంపాస్ అటెన్షన్ డైవర్షన్ గుర్రెల స్కామ్ అంటాడు రోజు బర్ల స్కామ్ అంటాడు రోజు ఫోన్ టాపింగ్ అంటాడు ఓ రోజు కాళేశ్వరం స్కామ్ అంటాడు ఇవేనాయిగా అసలు పని లేదా మంచిది లేదు సాగునీరు ఇచ్చేది లేదు పంట నేనితో పట్టించుకునేది లేదు రైతులకు రుణమాఫీ లేదు కొత్త ఇన్వెస్ట్మెంట్లు రావు ఇవేం చెప్పారు ఇడికెళ్ళి కంపెనీలు పారిపోతుంటే మాట్లాడారు ఇవేమి ఉండవు ఏముండాలా మమ్మల్ని అందరినీ రాష్ట్ర ప్రజలను పిచ్చులం చేసి వీళ్ళు ఓతురట వాళ్ళు ఓతురట వీళ్ళు చంపాట వాళ్ళు చంపాట